తుంగభద్ర జలాలు అనంతపురం జిల్లా సరిహద్దులోకి ప్రవేశించాయి. హోస్పేట వద్ద ఉన్న తుంగభద్ర జలాశయం నుండి నీటిని సోమవారం ఉదయం ఎగువ కాలువ హెచ్ఎల్సీకి విడుదల చేశారు. దీంతో మంగళవారం రాత్రి సుమారు 8:30 సమయంలో ఆంధ్ర సరిహద్దు బొమ్మనహాల్ వద్ద 105 కిలోమీటర్ రెగ్యులేటర్ వద్దకు నీరు చేరుకున్నాయి. తుంగభద్ర జలాలు ఆంధ్ర సరిహద్దులోకి రావడంతో hlc అధికారులు, ఆయకట్టు రైతులు పూజలు చేసి స్వాగతం పలికారు. ప్రస్తుతం జలాశయం నుండి 2304 క్యూసెక్కుల నీరు హెచ్ఎల్సీకి వస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఆంధ్ర సరిహద్దు వద్ద 500 క్యూసెక్కుల నీరు ప్రవహిస్తోంది. బుధవారం రాత్రికే కనేకల్లు చెరువుకు నీరు చేరుతాయని అధికారులు అంటున్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.